Hi friends, ఆరు వేల సంవత్సరాలుగా ఆహారంలో భాగంగా చేసుకున్న ఒక సూపర్ ఫుడ్ గురించి, అలాగే ఆ సూపర్ ఫుడ్తో చేసిన ఒక మంచి రెసిపీ గురించి ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ ఫుడ్ గురించి ముఖ్యంగా ఎదిగే ఆడపిల్లలు ఉన్న తల్లులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి, ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేయకుండా ఆ సూపర్ ఫుడ్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలంటే మనం తీసుకునే ఫుడ్ చాలా ప్రధానం. ఆ ఫుడ్ నుండి మన శరీరానికి ఏమేం పోషకాలు అందుతాయో తెలుసుకోవాలి. ఏదో తినేసాం, కడుపు నిండిపోయింది అన్నట్టు కాకుండా మంచి ఆహారం తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ ఫుడ్ వల్ల మన డైజెషన్ సిస్టమ్ బాగుండాలి. మన జీర్ణ వ్యవస్థ ఎప్పుడైనా అప్సెట్ అయింది అని అనిపించినప్పుడు ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. మనకు అందుబాటులో ఉండి ఎక్కువ ఫైబర్ కలిగింది బీరకాయ. చాలామందికి బీరకాయ హెల్త్కి మంచిదని తెలుసు, కానీ తొక్క తీసి వండుకుంటారు, అదే హెల్దీ అనుకుంటారు. కానీ దానివల్ల ఏం యూజ్ లేదు. ఫైబర్ మొత్తం ఆ బీరకాయ తొక్కలోనే ఉంటుంది. కాబట్టి ఆ తొక్కలను ఏదో రకంగా తినాలి. లైక్ పచ్చడి చేసుకునో పొడి చేసుకునో తినాలి. ఇంకా ఈ బీరకాయ తొక్కల పొడి రెసిపీకి మరొక ఇంట్రెస్టింగ్ సూపర్ ఫుడ్ యాడ్ చేస్తే ఇంకా సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఆ సూపర్ ఫుడ్డే అవిసె గింజలు. వీటినే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు. ఈ అవిసె గింజల కాస్ట్ చాలా తక్కువ, హెల్త్కి బెనిఫిట్స్ ఎక్కువ. డైలీ ఆహారంలో భాగం చేసుకోవాలి. వీటి ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. దాదాపు ఆరు వేల సంవత్సరాలుగా ఈ అవిసె గింజల్ని పండిస్తున్నారు. డైజెషన్కి the best option flax seeds. Sugar, B P, cholesterol అన్నీ కంట్రోల్లో ఉంటాయి. క్యాన్సర్తో చక్కగా పోరాడే శక్తిని కలిగి ఉంటుంది. విటమిన్ ఈ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చర్మం కాంతివంతంగా ఉంటుంది. హార్మోనల్ బ్యాలెన్స్ కూడా ఉంటుంది. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి బెస్ట్ డైట్ అవిసె గింజలు అనడంలో సందేహమే లేదు. ఇంకా ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఆయిల్ కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఆయిల్తో జుట్టుని మసాజ్ చేసుకుంటే హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి. అలాగే హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది. జుట్టు ఎప్పుడు హైడ్రేటెడ్గా కనిపిస్తుంది. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. మంచి ఫైబర్ ఫుడ్, విటమిన్ బి పుష్కలంగా ఉంటుంది. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు భోజనానికి ముందు ఈ ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకుంటే కడుపు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో దానివల్ల రైస్ తక్కువగా తీసుకుంటారు. ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అనేది అవుతుంది. ఇంకా ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ అవిసె గింజల్లో మనకి ఎయిట్ గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది, సిక్స్ గ్రామ్స్ ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే six thousand three thirty eight mg omega three fatty acids, vitamin B one, thirty one percent R D A, manganese, magnesium, selenium, potassium, iron, zinc వంటి ఎన్నో మినరల్స్ ఉంటాయి. హార్ట్, లివర్, కిడ్నీస్, బ్రెయిన్స్ వంటి ఆర్గాన్స్ అన్నీ వాటి పనిని సక్రమంగా నిర్వర్తిస్తాయి. ఇవి పేగుల్లో ప్రోబయోటిక్స్ని పెంచడం వల్ల మన డైజెషన్ సిస్టమ్కి సూపర్గా ఉంటుంది.
చాలామందికి పేగువాపు అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ అవిసె గింజలు బాగా సహాయపడతాయి. అలాగే కాన్స్టిపేషన్ని తగ్గిస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ అవిసె గింజల్ని డైలీ తీసుకునే వారిలో ఏజ్ కనిపించదు. అంటే ఎప్పుడు యంగ్ అండ్ డైనమిక్గానే కనిపిస్తారు. చాలామంది మాకు ఏజ్ కనిపించేస్తుంది అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ అవిసె గింజలు కూడా బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఇవి న్యాచురల్ మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. మీ చర్మం పొడిబారినట్లుగా ఉంటే డైలీ ఒక స్పూన్ అవిసె గింజలను తినండి. మీ చర్మం సాఫ్ట్గా క్లీన్గా మారుతుంది. చాలామందికి పింపుల్స్ ఎక్కువగా ఉంటాయి కదా, అలాగే కొంతమందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ లైక్ తామర, రొసేసియా వంటివి ఉంటాయి. వాటన్నిటికీ కూడా బెస్ట్ మెడిసిన్ ఈ flax seeds. ఇంకొకటి, కొంతమందికి సీ ఫుడ్ తీసుకుంటే ఎలర్జీస్ వస్తాయి కదా, వాళ్ళకి ఈ flax seeds బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఇంక ఇప్పుడు ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఎదిగే ఆడపిల్లలకి ఈ సూపర్ ఫుడ్ ఎంత ఉపయోగపడుతుందంటే ఈ రోజుల్లో ఎర్లీ ప్యూబర్టీ అనేది చాలా కామన్ అయిపోయింది. దానివల్ల ఆడపిల్లలు చిన్న వయసులోనే మెచ్యూర్ అయిపోతున్నారు. కాబట్టి మన ఆడపిల్లల్ని దాని నుండి దూరంగా ఉంచాలి. కాబట్టి వాళ్ళకి చిన్నతనం నుండి మంచి ఆహారం ఇవ్వాలి. అలాగే ఎక్సర్సైజ్ని కూడా కంపల్సరీ చేయాలి. ఇంక ఈ flax సీడ్స్ ఆడపిల్లలకి ఆహారంలో భాగం చేసేయాలి, తప్పదు. ఇవి హార్మోన్స్ని బ్యాలెన్స్ చేస్తాయి. అలాగే కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇవి మంచిదే. ఇంకా మన బోన్ స్ట్రెంత్కి కూడా చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా వీటితో బెస్ట్ యూజ్ ఏంటంటే రొమ్ము క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్, అండాశయ క్యాన్సర్ వంటి అనేక రకాల క్యాన్సర్లతో పోరాడటానికి అవసరమైన శక్తిని మన శరీరానికి అందిస్తాయి. ఈ రోజుల్లో క్యాన్సర్ ఎంత వేగంగా ప్రబలుతుందో అందరికీ తెలిసిందే కదా. కాబట్టి క్యాన్సర్ నుండి మనల్ని మనం రక్షించుకోవడం కోసం మనం క్యాన్సర్తో పోరాడే మంచి ఫుడ్ని తీసుకోవాలి. అందులో ఒకటే ఈ అవిసె గింజలు. ఇంక వీటిని మనం సలాడ్స్ రూపంలో తీసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఏ స్వీట్లోనైనా వీటిని యాడ్ చేసుకోవచ్చు. స్ప్రౌట్స్తో కూడా కలిపి తీసుకోవచ్చు. కానీ డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. అలాగే ఈ డ్రై రోస్ట్ చేసిన అవిసె గింజల్ని పౌడర్గా చేసి మనం ఆహారంలో భాగం చేసుకోవచ్చు. ఎలా అంటే అన్నం తినేటప్పుడు ఒక రెండు ముద్దలు ఈ అవిసె గింజల పొడితో తినవచ్చు. ఇంకా నేను ఈ వీడియోలో చూపించినట్టు అవిసె గింజల కారపొడి కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా డైలీ ఒకటి నుండి మూడు స్పూన్ల వరకు అవిసె గింజల్ని తీసుకోవచ్చు. అలాగే నేను అవిసె గింజలతో ఒక స్వీట్ కూడా చేశాను, పైన ఐకార్డ్లో ఇస్తాను, ఆ వీడియోను కూడా ఒకసారి చూడండి. ఇంక ఇప్పటి వరకు మనం చాలా యూజెస్ ఉన్నాయని అవిసె గింజలతో చెప్పుకున్నాం. కానీ వీటితో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ అనేవి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. వీటిని ఎక్కువ మోతాదులో తీసుకుంటే ఎలర్జీస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. గ్యాస్ట్రిక్, వికారం, స్టమక్ పెయిన్ కూడా రావచ్చు. ఇలాంటివి మన దగ్గరికి రాకుండా ఉండాలి. కానీ అవిసె గింజలను ఆహారంలో భాగం చేసుకోవాలి అంటే మనం డైలీ వాటర్ను కూడా ఎక్కువగా తీసుకోవాలి. అవిసె గింజల్లో అడ్వాంటేజెస్ ఉన్నాయి కదా అని ఒకేసారి బల్క్లో తినేయకుండా కొంచెం మితంగానే తీసుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే అవిసె గింజల్ని పచ్చివి మాత్రం తీసుకోకూడదు. ముందు చెప్పినట్టు డ్రై రోస్ట్ చేసే తీసుకోవాలి. ఏ ఫుడ్లో యాడ్ చేసుకున్నా సరే డ్రై రోస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇంకా వీటిని తినడం వల్ల మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం వెంటనే స్కిప్ చేసేయండి.
ఇన్ఫర్మేషన్ బాగుంది అనిపిస్తే వర్తి అని ఒక కామెంట్ పెట్టండి. Thanks for watching.